S Y B C ప్రేక్షకులు అనగా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ ప్రేక్షకులకందరికీ కూడా శుభ ఆశీస్సులు తెలియజేస్తూ జూన్ మొదటి వారంలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది అని తెలుసుకుందామండి. ఈ వృషభ రాశి వారికి జూన్ మొదటి వారంలో అనుకోని చిక్కులు వస్తాయి. రాహు అనానుకూలంగా ఉన్నందుకు వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది. వీరికి చేయని నేరానికి నిందారోపణలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. వీరికి ఖర్చులు అధికము, ఆదాయం స్వల్పం ఉంటుందండి. విద్యార్థులకు తగిన గుణాంకములు అనగా మార్కులు రాకపోవచ్చు. స్త్రీలకు ఇంట్లో కుటుంబ కలహాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా మొదటి వారంలో వీరు బుధగ్రహానికి కానీ శనిగ్రహానికి కానీ ప్రదక్షిణ చేసినట్టయితే బుధ మంత్రం కానీ బుధగ్రహ మంత్రం కానీ శని మంత్రం కానీ వీరు జపించినట్టయితే కొంత ఫలితాలు మెరుగయ్యే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ వారికి నిరాశ ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కూడా పెట్టుబడి అనవసరమైనటువంటి పెట్టుబడి పెట్టకుండా ఉండడము బా చాలా ముఖ్యము. ఈ జూన్ మొదటి వారంలో వీరికి అంతా శుభం జరగడానికి బుధ మంత్రం కానీ శని మంత్రం కానీ పఠించినట్టయితే రోజు ఒక మాల అంటే నూట ఎనిమిది పర్యాయాలు ఓం శ్రీ బుధాయ నమః, ఓం శ్రీ శనీశ్వరాయ నమః ఈ రెండు మంత్రాలు చదివినట్టయితే వీరికి కాస్త మిశ్రమ ఫలితం లభించేటువంటి అవకాశం ఉందండి. శుభం భూయాత్. శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ను ప్రజాబాహుళ్యంలోకి తీసుకెళ్ళి అందరు వీక్షించేలాగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు, జాతకాలు, వైద్య విధానము, మరి నీతి ఇవన్నీ కూడా అన్ని ప్రజలకు అందజేయాలని, తద్వారా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ విశేషమైనటువంటి ప్రజాదరణ పొందాలని మరొక్కసారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి నమస్కరిస్తూ ఆ ఛానల్ వారికి మరొక్కసారి శుభ అభినందనలు తెలియజేస్తూ మీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ. హరి ఓం తత్.